ఈయన చాలా గొప్ప జ్ఞానవంతుడు, గొప్ప శాస్త్రవేత్త. ఆయనకి పదిహేడు పిహెచ్డీలు ఉన్నాయండి. బ్రిటన్ ప్రభుత్వం, బ్రిటన్ రాణి ఆయనకి చాలా గౌరవప్రదమైనటువంటి సర్ అనే అవార్డు ఇచ్చిందండి ఆమెకి. చాలా జ్ఞానవంతుడు, జర్నలిజంలో జ్ఞానవంతుడు, భూర్గ భూగర్భ శాస్త్రములో జ్ఞానవంతుడు, అంత గొప్ప తెలివైనోడు, ప్రపంచం చేత గొప్ప శాస్త్రవేత్తగా పిలువబడినటువంటి వ్యక్తి. కానీ ఏం ప్రయోజనం? ఆయన బైబిల్ ద్వేషి, నాస్తికుడు, దేవుడే లేడంటాడు. అలాంటి నాస్తిక వృత్తిలో ఉంటాడు. ఆ సమయంలో చాలామంది బైబిల్ని ప్రేమించే వాళ్ళు ఆయన కనబడ్డారు. యేసును దేవుడిగా నమ్ముతున్న వాళ్ళు ఆయన కనబడ్డారు. ఏంటి క్రైస్తవులు, ఏంటి బైబిల్, ఇది ఒక తప్పుడు పుస్తకం, ఈ దేవుడు ఒక తప్పుడు దేవుడు, ఇందులో నిజం లేదు. ఈ విషయం ఎలాగైనా ప్రపంచానికి చెప్పాలి. బైబిల్లో రాయబడిన మాటలన్నీ అబద్ధం అనుకున్నాడు. బైబిల్లో రాయబడిన ప్రతి మాట నిజం లేదన్నాడు. బైబిల్లో చెప్పబడిన దేంట్లోనూ ఏమి లేదంట, నిజం లేదంట. వెంటనే ప్రపంచానికి విషయం తెలియచేయాలనుకుని, జోషి గారు చైర్ ఇస్తారా? నిజం చెప్పాలనుకున్నాడు. బైబిల్ ఒక పుక్కిట పురాణం, అందులో నిజం లేదనుకున్నాడు. నిజం లేదని ప్రపంచానికి చెప్పాలనుకుని స్కాట్లాండ్లో తనకున్న ప్రొఫెషన్, ఆ శాస్త్రవేత్తకున్న పొజిషన్ని పక్కన పెట్టేసి అక్కడి నుండి టర్కీ అనే దేశానికి, క్షమించండి, బైబిల్లో తప్పు అని నిరూపించడం కోసం బైబిల్ పుస్తకాలు వెతుకుతున్నాడు. ఆయనకి రెండు పుస్తకాలు కనబడ్డాయి. ఆ రెండు ఒకే వ్యక్తి రాశాడు. ఆయన పేరు లోకా. ఒకటి లోకా శుభవార్త, రెండవది అపోస్తుల కార్యములు. ఈ రెండు పుస్తకాలను చదివిన తర్వాత ఆయనకి బైబిల్ గ్రంథంలో యాభై నాలుగు పట్టణాలు కనబడ్డాయి. ఎన్ని పట్టణాలు? ఆ రెండు పుస్తకాల్లో యాభై నాలుగు పట్టణాలు, తొమ్మిది దీవులు కనబడ్డాయి. ఎన్ని దీవులు? తొమ్మిది దీవులు కనబడ్డాయి. బైబిల్ని, ఆ ఖగోళ శాస్త్రాన్ని దగ్గర పెట్టుకున్నాడు. క్షమించండి, ఆ భూగర్భ శాస్త్రాన్ని దగ్గర పెట్టుకున్నాడు. నిజమా కాదా చూద్దామనుకుని, ఇది ఎక్కడ జరిగిందో చూద్దామనుకుని స్కాట్లాండ్ దేశాన్ని వదిలేసి టర్కీ అనే దేశానికి వెళ్ళి పరిశోధన చేయడం మొదలుపెట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, పదిహేను సంవత్సరాలు పరిశోధన చేశాడు. పదిహేను సంవత్సరాల పరిశోధనలో ఆయనకున్న టార్గెట్ ఒకటి, దేవుని మాటలని చెప్పుకుంటున్నా ఈ మాటల్లో నిజం లేదనుకున్నాడు. పదిహేను సంవత్సరాల తర్వాత బైబిల్ తీసుకున్నాడు. ఇలా ముద్దు పెట్టి.